అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఆరామస్తాన్ గారు నిన్న ఇచ్చిన సర్వేలో వైఎస్ఆర్సిపి పార్టీ తొంభై నాలుగు నుంచి నూట నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు కైవసం చేసుకొని మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని చెప్పారు. ఆయన చెప్పిన దానిని చాలామంది విమర్శిస్తున్నారు, ఇంకా ఎక్కువ వస్తుందని. ఆ విషయం ఆయన్ని టీవీ నైన్ అతను అడిగాడు, మీరు తొంభై నాలుగు అనేది చాలా లీస్ట్ ఫిగర్ కదా, ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ ఉంది కదా, ఒకవేళ ఓట్ల శాతం వన్ ఆర్ టూ పర్సెంట్ తేడా వచ్చినా కూడా దాంట్లో తారుమారు కావచ్చు కదా అని. అందులకు ఆయన చెప్పిన సమాధానం చాలా చక్కగా చెప్పాడు. నేను తొంభై నాలుగు అనేది చాలా లీస్ట్ ఫిగర్ ఇచ్చాను, దానికన్నా తక్కువ వచ్చే అవకాశమే లేదు, ఇంకా ఎక్కువ రావచ్చు. ఎందుకంటే నేను మూడు లక్షల మంది పైగా హైదరాబాద్ నుంచి, తమిళనాడు నుంచి, బెంగళూరు నుంచి వచ్చి ఓటేశారు. అది కాకుండా ఎంప్లాయీస్ దరిదాపులా నాలుగు లక్షల మంది ఓటేశారు. వీటన్నిటిని కూడా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి విచారించలేదు కాబట్టి ఆ పోలైన ఓట్లలో ఎనభై శాతము నేను కూటమికి వేశాను. ఎందుకంటే గెలిచే పార్టీకి కొన్ని తక్కువ చెప్పినా ఇది తప్పకుండా వచ్చే ఫిగర్ ఇది తొంభై నాలుగు పైన, కాబట్టి దీనికన్నా తక్కువ ఎట్టి పరిస్థితుల్లో రాదు, ఇంకా పెరిగే అవకాశమే ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితులలో కూడా జగనే ముఖ్యమంత్రి అని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను అని మస్తాన్ గారు సమాధానం ఇచ్చారు. ఇంత ఖచ్చితంగా ఆయన చెబుతున్నప్పుడు ఆయన సీట్లు సంఖ్య కరెక్ట్గా చెప్పినాడా తక్కువ చెప్పినాడా అని మనం విమర్శించకూడదు. హండ్రెడ్ పర్సెంట్ జగన్ ముఖ్యమంత్రి అవుతాడు, నేను ఛాలెంజ్ చేస్తాను అని చెప్పినప్పుడు మనం అతన్ని విమర్శించాల్సిన పని లేదు. అదీ కాకుండా ఆయన వైఎస్ఆర్సీపీలో గెలుపొందే ప్రముఖుల పేర్లు కూడా చెప్పాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. బొత్స సత్యనారాయణ చీపురుపల్లి భారీ మెజార్టీ, రామచంద్రారెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగునూరు మెజా మంచి మెజార్టీ, దాడిశెట్టి రాజా గారు తుని నుంచి గెలవబోతున్నారు, తానేటి వనిత గారు గోపాలపురం నుంచి గెలవబోతున్నారు, మేరు నాగార్జున గారు సంతనూతలపాడు నుంచి గెలవబోతున్నారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సర్వేపల్లి నుంచి గెలవబోతున్నారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు డోన్ నుంచి గెలవబోతున్నారు, అంజద్ బాషా కడప నుంచి గెలవబోతున్నారు, వల్లభనేని వంశీ గన్నవరం నుంచి గెలవబోతున్నారు.
అని ఈ విధంగా చాలామంది మన గెలిచే వాళ్ళ పేర్లు కూడా చెప్పాడు. ఆయన చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ జగన్ ముఖ్యమంత్రి అని. మనం ఎల్లుండికి చూసుకుంటాం సీట్లు ఎన్ని వచ్చేదని. మనమందరూ ఆశించడం చాలా పెద్ద సీట్లు వస్తుందని ఆశిస్తున్నాం. ఒక్కటి మాత్రం నిజం, జగన్ రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం, గ్యారంటీ. రేపు సూర్యుడు ఉదయించేది ఎంత నిజమో జగన్ రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోవడం కూడా అంతే నిజము. Please subscribe. Thank you.